ఈరోజు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల పైన మరి రాష్ట్రపతి గారికి భారత రాష్ట్రపతి గారికి మరి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ ఏర్పడిన నాటి నుండి ఈరోజు అనేకమైన ఆత్మహత్యలు జరిగినాయి అనేకమైన విద్యార్థులు చచ్చిపోయినారు ఈరోజు ఏడు లక్షల కోట్ల అప్పైంది అయినా కానీ ఈరోజు దేనికైంది ఎందుకైంది అనేది ఇప్పటి వరకు కూడా మరి చిక్కని పరిస్థితి ఈరోజు అప్పులల్లో ఉన్నాం కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చింది చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదు ఈరోజు దానిపైన నేను ఇవ్వడం జరిగింది సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి పైన ఈ భారతదేశంలో ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులు ఉంటే ఎనభై తొమ్మిది కేసులు అత్యధికంగా ఆ కేసులు ఉన్నటువంటి నంబర్ వన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అటువంటి వ్యక్తి హోం హోంమంత్రి శాఖ ఆయన దగ్గర పెట్టుకుంటారు ఈ రోజు పోలీసులు ఏ విధంగా నిష్పక్షపాతంగా పనిచేయగలుగుతారు అందులో డెబ్బై రెండు కేసులు క్రిమినల్ కేసులు ఉన్నాయి అటువంటి వ్యక్తిని ఏ విధంగా చెప్పిందని ఒకటి ఒక ఫిర్యాదు నా భాగంగా అంతేకాకుండా ఈరోజు యాభై మంది విద్యార్థులు గురుకుల విద్యార్థులు ఈరోజు మరి వివిధ కారణాల వల్ల మరణించింది ఇప్పటి వరకు ఒక విద్యార్థిని కూడా పరామర్శించిన పరిస్థితి పోలేదు అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒక సినిమా గురించి మూడు గంటల చేపు చర్చించడం కానీ ఈరోజు విద్యార్థుల సమస్యల పైన కానీ నిరుద్యోగుల సమస్యల పైన కానీ ఎక్కడ కూడా చర్చించలేదు సాక్షాత్ ఈరోజు రాహుల్ గాంధీ మరియు ప్రియాంక గాంధీ గారు మరి ఇద్దరు కూడా మరి యూత్ డిక్లరేషన్ పేరుతోని ఏదైతే మరి వీళ్ళు నిరుద్యోగుల వాగ్దానం ఇచ్చినారో ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు నిరుద్యోగులకు అంతేకాకుండా మరి వాళ్ళు ఆ మరి రెండు లక్షల ఉద్యోగాల సంవత్సరం లోపు నింపుతామన్నారు కానీ నింపలేదు ఈరోజు రాహుల్ గాంధీ గారు చెప్తారు యాభై శాతం రిజర్వేషన్ మేము దాడి పెంచుతామని చెప్తారు కానీ అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకు వెన్నుపోటు పొడిచే విధంగా ఈ రోజు ఇరవై తొమ్మిదో జీవో తీసుకొని వచ్చి ఈ రోజు మెరిట్ వచ్చినా గానీ గ్రూప్ వన్ రాకుండా మరి అన్ని అన్ని సంస్థలు మేనేజ్ చేసి ఈ రోజు నిరుద్యోగులకు తూట్టు జరిగింది గురుకులంలో మూడు మూడు వేల పోస్టులు మిగిలే తట్టుగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు వేసిండ్రు కాబట్టి ఇన్ని కేసుల లఘిచెర్రల ఎస్టీల భూములు పుంజుకునే పరిస్థితి ఉన్నది ఈ రోజు నేను ఒకే చెప్తున్నా ఇదివరకు కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఇల్లు కట్టించిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర భూములు పని పంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాదుకున్న చరిత్ర కానీ వీళ్ళందరికీ ఈ రోజు శత్రువులుగా మారింది ఆనాది కాంగ్రెస్ పార్టీ నాట్ లేదని చెప్పి ఈరోజు చెప్తున్నా అంతేకాకుండా హైడ్రా పేరుతోని కొన్ని వేల ఇల్లు ఈ రోజు కూలగొడుతున్నారు పంచాయతీరాజ్ చట్టాన్ని మున్సిపల్ చట్టాన్ని మరి ఏది ఇరిగేషన్ చట్టాన్ని రెవెన్యూ చట్టాన్ని ఇవన్నిటి కూడా ఈ రోజు తుంగలోకి దొక్కి మరి మధ్య తరగతి వాళ్ళు కట్టుకున్న ఇల్లు దీర్దాక్షిణంగా కూలగొట్టడం జరుగుతా ఉంది ఈరోజు సాక్షాత్తు ఒక రంగనాథ్ గారి ఇల్లే మరి ఆ ఎఫ్టీ ఏది బఫర్ జోన్ లో ఉంటే మరి ఆయన ఒప్పుకోలేని పరిస్థితి అదే అటువంటి అధికారులను పెట్టి ఈ రోజు ఇష్టం ఆ ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది కాబట్టి ఒక ఎనభై ఎనభై తొమ్మిది కేసులు ఉన్న ముఖ్యమంత్రి హైదరాబాద్ పేరుతో ఇందుగులో కొడుతున్న ముఖ్యమంత్రి ఫార్మా ఇండస్ట్రీస్ పెద్ద లఘిచర్ల కాల భూములు గుంజుకుంటారు ఎస్టీలై పోతే ఆ ఇష్టం వచ్చినట్టు కొట్టరు మానవ హక్కులనేది ఉల్లింఘన జరిగింది ఇటువంటి ముఖ్యమంత్రి ఉండడానికి వీలు లేదు కాబట్టి మంచి పాలన ఇక్కడ అందించాలంటే ఇక్కడ ప్రభుత్వం మారాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ ముఖ్యమంత్రిని మార్చాల్సిన అవసరం ఉన్నది కాబట్టి వెంటనే తెలంగాణలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని మరి దాన్ని సస్పెండ్ చేసి మరి నూతన సమర్థవంతమైన పరిపాలన అందించే మరి ముఖ్యమంత్రి అక్కడ నియమించాలని చెప్పేసి రాష్ట్రపతి గారిని ఇందులో మీరు ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది ఈ రోజు బస్సు యాత్ర పేరుతో నిరుద్యోగం ఊరూరు దిప్పుతారు నీకు చచ్చిపోయిన వాళ్ళ లిస్టు పేరు పేర్లు ఇవన్నీ చచ్చిపోయిన ఆ విద్యార్థులు చచ్చిపోయిన వాళ్ళ పేర్లు మరి లగేచర్ల భూములు గుంజుకున్న వాళ్ళు ఎన్ హెచ్ఆర్సీ ల కేసు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు ఇందులో పొందుపరిచి వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఈ రోజు నిరుద్యోగులను బస్త్ర యాత్ర చేపించి ఊరూరికి దిప్పి ఓట్లు వేయించుకుంటారు గెలుస్తారు మళ్ళీ వాళ్ళని ఈ రోజు ఆగం చేస్తారు అటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు నేను అన్ని కూడా డాక్యుమెంట్స్ ఇవ్వడం జరిగింది మీరు ఈ రోజు సినిమాకి ఇవ్వాల్సిన చర్చ ఏదైతే జరిగిందో నిజమైన అంశాలపైన ఈరోజు చర్చ జరగకుండా మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ ప్రజాస్వామ్యం తెలంగాణలో బతకాలంటే ఖచ్చితంగా రాష్ట్రపతి ఇన్వాల్వ్మెంట్ అవసరం అని చెప్పేసి మరి రాష్ట్రపతి గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది జై తెలంగాణ అమరవిళ్లకు జోహారావు